Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు న్యూ మారుతి నగర్లోని బాబా టెంపుల్కి వచ్చామండి. షిరిడి సాయిబాబా మందిరం ఇది. మనకు షిరిడిలో బాబా ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే పీస్ఫుల్గా ఉంటుందండి టెంపుల్ అనేది. ఇక్కడ ఏంటంటే ప్రతి నెలలో రెండు గురువారాలు ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. అది కూడా రెండవ గురువారము మరియు నాలుగవ గురువారాలు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. మీరు చూస్తున్నది దుని అండి ఇది. మరి మనకు బాబా విభూతి ఎంత పరమ పవిత్రము అంటే రోగాలను నశించజేయడానికి ఈ విభూతి ఎంత ముఖ్యమో అందరికీ తెలిసిందే. మనకు ఎక్కడ బాబా టెంపుల్స్ కట్టినా కూడా ఈ దుని మాత్రం మనకు షిరిడి నుంచే తీసుకొస్తారట అండి. అంటే అక్కడి నిప్పులతోనే వెలిగిస్తారంట ఈ దునిని. సో అంటే ఎక్కడైనా కూడా బాబాది మనం దర్శనం చేసుకొని ఈ విభూతి పెట్టుకుంటే చాలా మంచిది, ఏదున్నా కూడా నయమవుతుంది అని చెప్పేసి అంటారు. మెయిన్ గుడి అండి ఇది. లోపల మనకు బాబా లీలలు అసలు చెప్పాలంటే చాలా ఉన్నాయి.
ఇదంతా న్యూ ఇయర్కి డెకరేషన్ అండి మొత్తము. ఇక్కడ ఎనీ అకేషన్లలో ఏదైతే ఉంటుందో అక్కడ అంతా డెకరేషన్ చేస్తారు బాబాకి సంబంధించింది. మనకు రిపబ్లిక్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి కూడా ఇక్కడ కలర్ కలర్స్తో డెకరేషన్ అనేది చేస్తారు. ఇది ద్వారకామాయి అండి. ఇక్కడ చావడి ఉత్సవము.
అన్నదానాలు వచ్చేసి ఫస్ట్ అండ్ థర్డ్ గురువారాలు అవుతాయంట. అలాగే గురి పౌర్ణిమ రోజు ఇక్కడ మనకు ముందర కనిపించే సేవ ఏదైతే ఉందో అది చాలా భారత్ అని చెప్పేసి దేవుని సేవ అనేది తీస్తారు. చాలా బాగుంటుందండి ఆ రోజైతే. ఒకవేళ గుడికి రాని వాళ్ళైతే ఆ రోజు మనం దేవుణ్ణి మన ఇంటి ముందరనే దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ బాబా దగ్గరికి వెళ్ళిపోదాం. చూసారు కదా, ప్రతి నెల మొదటి గురువారము మరియు మూడవ గురువారము ఇక్కడ అన్నప్రసాదం ఇవ్వబడుతుంది.
చూడండి, బాబాని మనం ఇక్కడి నుంచి కూడా దర్శించుకోవచ్చు. షిరిడి వెళ్ళాలి అనుకొని ఎవరైనా వెళ్ళలేని వారు ఉంటే కనుక మనం ఇక్కడ కూడా సాయినాథుని దర్శించుకోవచ్చు. ఇక్కడ అంటే మనం డైరెక్ట్గా వచ్చి దేవుణ్ణి ముట్టుకొని మరీ దండం పెట్టుకోవచ్చు అండి. పాదాలను తాకి మరీ మనం దర్శనం అనేది చేసుకోవచ్చు. చూసారు కదా, అసలు ఎప్పుడూ నవ్వు ముఖంతో కనిపిస్తారు బాబా. మనం ఎలా చూస్తే అలా ఒకసారి చూడండి. మనసు ప్రశాంతంగా చేసుకొని బాబాని చూస్తే మనను చూస్తున్నట్టు నవ్వు ముఖంతో ఉంటారండి ఎప్పుడు కూడా. మీకు ఒక్కొక్క తీరు అంటే మనం ఎలా అయితే తిరుగుతామో అలా మనల్ని చూస్తున్నట్టే ఉంటారు బాబా. చెప్పండి స్వామి, ఇక్కడ విశిష్టత ఏంటి అనేది ఒక్కసారి చెప్పండి భక్తులకు.
సాయిరామ్ అండి. ఈ గుడి అనేది టూ థౌజండ్ సే సెవెన్లో ఓపెన్ అయింది ఆగస్టు థర్టీకి.
ఓకే
ఇప్పటికే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ రన్నింగ్ నడుస్తూ ఉంది.
ఓకే
చాలా విశిష్టత ఉంది. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ కోరికలు వాళ్ళు అనుకున్నవి చాలా వరకు నెరవేరాయి. వాళ్ళకు కొంతమందికి సంతానం లేకపోయినా, అది లేకపోయినా, హెల్త్ ఇష్యూస్ బాగాలేకపోయినా అట్లా వాళ్ళు బాబాకు ఏమీ చేయకుండా వాళ్ళు మొక్కి వాళ్ళ శక్తి అనుసారం ఎంత అయితే అంత వాళ్ళు ప్రదక్షిణ చేసుకోవడం కానీ అట్లా చేసుకోవడం చేస్తుంది.
ఓకే.
అలాగే ప్రతి నెల మొదటి గురువారం కానీ మూడో గురువారం కానీ అన్నదాన కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి.
ఎలా వస్తుంటారండి భక్తులు? చాలామంది వస్తుంటారా?
చాలా విపరీతంగా చాలా బాగుంది. స్టార్టింగ్కి ఇప్పటికి చాలా విపరీతంగా పెరిగింది.
అంటే ఎందుకంటే కొంచెం కార్నర్లో ఉంది కదా టెంపుల్, ఈ ఇక్కడ మూసీకి దగ్గరలో ఉంది కాబట్టి.
స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు మనకంటే ఆన్లైన్లో ఊబర్లు యాపులు అవి మామూలుగా క్యాబ్స్ అయ్యాయి, లేకపోతే నార్మల్గా బైక్స్ ఉన్న వాళ్ళు బైక్స్ అట్లా.
అవును,
మిగతా రోజులు ఇప్పుడు సండే అట్లా వస్తుంటారు, నార్మల్గా వస్తుంటారు. కానీ థర్స్డే అట్లా ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు కంపల్సరీగా వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు.
ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు.
ఫెస్టివల్స్ ఉన్నప్పుడు సపరేట్ అలంకరణలు అవన్నీ చేస్తూ ఉంటాము. కార్తీక మాసము, శ్రావణ మాసము శివునికి అభిషేకాలు, ప్రత్యేకమైన అభిషేకాలు, పూజలు అట్లా.
ఓహో.
మనం కూడా జన్మదినము
అంటే స్వామి ఇప్పుడు సిటీలో చాలా దేవాలయాలు అయ్యాయి కదా, సాయినాథుని మందిరాలు అవి. అంటే ఎక్కడ గుడి కట్టినా కూడా అక్కడి ప్రత్యేకత ఉంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ జరిగినా కూడా, ఇక్కడ ఆలయం ఉన్నా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడికి వస్తుంటారంటారా భక్తులు?
కంపల్సరీ వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఎట్లంటే టెంపుల్కి వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళు కంపల్సరీ ప్రశాంతత కోసం వస్తారు, ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. అవును అవును
ఇప్పుడు వేరే వేరే గుళ్ళోకి వెళ్ళినప్పుడు వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనకు ప్రత్యేకంగా ఏంటంటే బాబు బాబాని మనం టచ్ చేయనిస్తాం, పైకి వెళ్ళి పాదాలను టచ్ చేయనిస్తాము.
అవును.
వాళ్ళ కోరికలు ఏమన్నా వాళ్ళు చెప్పి బాబాకు టచ్ చేయగలుగుతారు. మార్నింగ్ టైం వాళ్ళు అభిషేకంకి వచ్చారంటే వాళ్ళ చేతులతో మనం పాలు నీళ్ళు అన్ని అభిషేకం కూడా చేయగలుగుతారు. వాళ్ళు వాళ్ళతో వేయిస్తాం, విగ్రహానికి పాలు నీళ్ళు వేయగలుగుతారు వాళ్ళ చేతితోటి.
ఓ విగ్రహం విగ్రహం పైననా?
వాళ్ళు ఏదైనా షాల్వా కానీ దండా కానీ తెస్తే కానీ వాళ్ళు షాల్వా కానీ బాబాకు ఒక డ్రెస్ కానీ తెచ్చారంటే వాళ్ళ చేతితో మామూలుగా కట్టియగలుగుతాము, దండలు కూడా వేయగలుగుతాము.
ఓ అంటే ఉత్సవ విగ్రహంని కాకుండా మెయిన్ విగ్రహానికి అభిషేకాలు.
ఇప్పుడు ఎక్కడ కూడా మెయిన్ విగ్రహాన్ని కూడా దండ అభిషేకం చేయిస్తాము, డైలీ ఉంటుంది.
ఓ ఓకే
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ హారతి, సిక్స్ థర్టీకి అభిషేకం ఉంటుంది, సెవెన్ ఓ క్లాక్ అలంకరణ ఉంటుంది.
ఓకే.
ఆ టైంలో వాళ్ళు సిక్స్ థర్టీకి అభిషేకంకి వచ్చి వాళ్ళు ఉన్నారనుకోండి, అన్నీ వాళ్ళ చేతులతో వాళ్ళు తెచ్చారంటే వాళ్ళతోటి వేయగలుగుతాం. అట్లా అట్లా వాళ్ళతోటి కంపల్సరీ ఎక్కడ గుళ్ళో ఎక్కడ ఉండదు ఇంత ప్రశాంతంగా వాళ్ళ చేతులతో వాళ్ళ అభిషేకం చేయించడం, టచ్ చేయడము.
ఓ ఓకే.
వాళ్ళని ప్రతి ఒక్క పూజకు స్టార్టింగ్ సెవెన్ థర్టీకి సెవెన్కి అలంకరణ అయిపోయింది, సెవెన్ థర్టీకి పూజ కార్యక్రమం జరుగుతుంది. ముందుగా విఘ్నేశ్వరుని పూజ, తర్వాత దత్తాత్రేయ పూజ, శివుని పూజ, బాబా పూజ అన్నీ జరుగుతాయి. ప్రతి ఒక్క పూజలో కూడా కూర్చోబెట్టడం జరుగుతుంది.
ఓహో.
వాళ్ళకి టైం కేటాయించారంటే వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళ చేతులతోటి వాళ్ళకే పైన బాబా దగ్గర కూడా అక్కడ కూర్చోబెట్టి పూజ చేయడం జరుగుతుంది. వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు మనస్తృప్తిగా వెళ్తారు. వాళ్ళకి మాకు ఎక్కడ ఇక్కడ పూజలు ఇట్లా బాగా చేయలేదు అని చెప్పి ఉంటారు.
ఇంకొకటి ఏంటంటే బాబా దేవాలయంలో ఎక్కడ కూడా కమర్షియల్గా కనిపించదు. ఎందుకంటే వాళ్ళని ఫోర్స్ చేయడం కానీ, ఇది దీనికి టెంకాయకు మనీ కానీ, అభిషేకానికి కానీ అలా ఎక్కడ ఇలా ఈ టెంపుల్స్లలో కనిపించదు. బాబా టెంపుల్స్లలో వాళ్ళ ఇష్టానుసారం చెల్లించుకోవచ్చు దక్షిణ.
మాకు అంతే, మనకు ఈ వాళ్ళ ఇష్టానుసారం ఎంత అయితే అంత ఉంటుంది. మాకు ప్రత్యేకంగా అభిషేకానికి టికెట్ అని అలానే ఏం లేదు. మేము చెప్తాం మా దగ్గర పాలు ఉంటాయి, వాళ్ళు ఏమైనా తెచ్చుకోవాలా స్వామి అని అడిగితే ఇట్లా మార్నింగ్ టైంలో అభిషేకం ఉంటుంది, మీరు తెచ్చుకుంటా అంటే మీ వంతుగా పాలు పోస్తారు మాది అని మీరు అనుకోవాలంటే పాలు తెచ్చుకోండి, లేదా పువ్వులు తెచ్చుకోండి, పళ్ళు తెచ్చుకోండి, మీ ఇష్టం ఏం తెచ్చుకోండి.
ఏం లేదు, వాళ్ళకి తోచిన విధంగా. ఓ సూపర్ అండి.
ఏం తెచ్చుకోకపోయినా మేము ఇస్తాం పాలు.
వాళ్ళ భక్తిని భక్తిని బట్టి.
వాళ్ళ వాళ్ళ చిత్తానుసారం. మీరు పర్టికులర్గా ఇంత తెండి అని కూడా అనము, మేము మా దగ్గర ఉన్నాయి మేము ఇస్తాము.
ఓ ఓకే, చాలా బాగుందండి ఇక్కడైతే.
మీది అనుకోని మీరు ఇంటికి వెళ్ళి ఇప్పుడు మీరు తెచ్చుకొని మనం ఉంటుంది కదా, మనది బాబాకు సమర్పించాలి ఏదైనా ఒకటి అనేది ఉంటుంది కదా, దాని ద్వారా వాళ్ళు ఏమైనా తెచ్చుకుంటామంటే చెప్తాను, పాలు కానీ పూలు కానీ మీ ఇష్టం, తెచ్చుకుంటా అంటే తెచ్చుకోండి, లేకపోతే మా దగ్గర ఉంటే ఉన్న దగ్గర మనం చేస్తాము అంతే చెప్పడం జరుగుతుంది.
అవును అవును, చాలా బాగుందండి. అసలు సిస్టమ్ అనేది చాలా బాగుంది ఇక్కడ.
అట్లా అని ప్రత్యేకంగా అభిషేకానికి టికెట్ అన్న అట్లాంటిది అనేది ఏమీ ఉండదు.
ఓకే,
ఓన్లీ మన పూజలు అయిపోయిన తర్వాత అర్చనకు అని చెప్పి ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది అంతే తప్పించి ప్రత్యేకంగా ఏం టికెట్ అనేది లేదు.
అంతే. ట్వంటీ రూపీస్ అంటే రీజనబుల్ ఎవరికైనా కూడా.
అంతే. మనకు ఇక వాళ్ళు బాబా శక్తి అనుసారం వాళ్ళు ప్రతి నెలప్పుడు వాళ్ళకి తృప్తి చెందిన వాళ్ళు ఉంటారు. అన్నదానానికి ఫస్ట్ గురువారం గురువారం ఉంటుంది. అలా ఉన్నప్పుడు అన్నదానానికి వాళ్ళ శక్తి అనుసారం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
అట్లా
ఇంకొకటి స్వామి, ఇక్కడ దుని గురించి రెండు మాటల్లో చెప్పండి. దునిని గురించి విన్నాను నేను. అంటే ఎక్కడ బాబా ఆలయాలు మందిరాలు కట్టినా కూడా దుని వచ్చేసి బాబా షిరుడు.
ధూని అనేది మన హిందూ సంప్రదాయం ప్రకారం అగ్ని దేవుని అనేది.
ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అని చెప్పి ఉంటుంది.
అవును.
దానికి ప్రత్యేకంగా విషయం ఉంటుంది. ఆ ధోనికి కూడా బాబా హిందూ సాంప్రదాయంలో అగ్నిదేవుడు అనేది ఒక ఇది మనకు అటాచ్మెంట్ లాగా ఉంటుంది.
అవును.
దాన్ని కంపల్సరీగా బాబా అనుసారం ప్రకారం ఏమైనా కోరికలు ఉన్నా కొబ్బరికాయ తీసుకొని బాబా చుట్టూ తిరిగి, ధూని చుట్టూ పదకొండు చుట్టూ తిరిగి దాంట్లో వేసి మొక్కితే చాలా మంచిది అంటుంది. అందులో భస్మం చాలా పవిత్రమైంది. బాబాకు మనకు తెలుసు, ఎటువంటి రోగాలైనా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ చాలా ఉంటుంది.
సర్వరోగహారిణి అని చెప్పేసి
అది తీసుకొని పెట్టుకొని ఇంత వాటర్లో కానీ ఉత్తగా కానీ వేసుకుంటే చాలా మంచిది. మా దగ్గర ఆ విభూతి భస్మం కానీ యూఎస్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు చాలామంది. వాళ్ళు ఇట్లా డబ్బాలలో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తారు. ప్రత్యేకంగా మమ్మల్ని అడిగి వాళ్ళు అక్కడ దొరకదు, మాకు ఇక్కడ బాగుంటుంది అని చెప్పి అక్కడికి వెళ్ళి వచ్చి వాళ్ళు తీసుకొని వెళ్తారు.
ఓహో ఓహో
ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి వారం వచ్చినప్పుడు తీసుకొని వెళ్తారు.
ఓహోహో
అట్లా చాలా విశిష్టతనే ఉంటుంది.
చాలా చాలా బాగా చెప్పారండి.
జూలైలో అట్లా గురు పౌర్ణమి వస్తుంది. వ్యాసపురంలో గురు పౌర్ణమి అందరికీ తెలిసి ఉంటుంది. జూలై పౌ గురు పౌర్ణమి రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ హారతి స్టార్ట్ అవుతుంది. సిక్స్ థర్టీకి అభిషేకము, సెవెన్ ఓ క్లాక్ అలంకరణ, సెవెన్ థర్టీకి అట్లా పూజలు స్టార్ట్ అవుతుంది. ఎయిట్ వరకు కంప్లీట్ అయ్యి మొత్తం బాబా గుడి మొత్తం అలంకరణతో నిండి ఉంటుంది. చాలా చాలా వేల లక్షల మంది భక్తులు దర్శనానికి వస్తూ ఉంటారు.
ఓకే. గురు పౌర్ణిమ రోజు.
మళ్ళీ గురు పౌర్ణమి రోజు లక్షల మంది వస్తుంటారు. మా తర్వాత పూజలు, అలంకరణము బాబాయ్ నడుస్తూ ఉంటాయి.
ఓకే.
అక్కడ తొమ్మిది గంటలకు అట్లా సాయి సత్యవ్రతం జరుగుతుంది, తొమ్మిది నుంచి పన్నెండింటి వరకు. మళ్ళీ పన్నెండింటికి హారతి జరుగుతుంది.
ఓకే.
హారతి తదనంతరం మహాప్రసాదం ఎక్కియడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఓ
అలాగే సాయంకాలము సెవెన్ సిక్స్ ఓ క్లాక్ హారతి జరుగుతుంది. హారతి తదనంతరం సిక్స్ థర్టీకి అట్లా బాబా రథం అంగరంగ ఉత్సవంగా చాలా అద్భుతంగా జరుగుతుంది.
వీధులు, మాడ వీధులు అన్నీ తిరుగు.
వీధి కోలాటాలతోటి కోలాటాలతోటి చెక్కబలతోటి కోయదొరల డ్యాన్సులు అలా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓ
మీకు ఆ క్లిప్ నేను పంపిస్తాను, ఒకసారి మీకు సెండ్ చేస్తాను.
ఓకే, పెట్టండి ఒకసారి.
చాలా అద్భుతంగా ఉంటుంది. దాంట్లో చాలామంది మార్నింగ్ మనం సిక్స్ థర్టీకి వెళ్ళారంటే night one two o'clock వస్తారు. ఇటుకెళ్ళి మన మారుతినగర్ టెంపుల్, ఇటుకెళ్ళి కొత్తపేట గవర్నమెంట్ స్కూలు, బాబు కాంప్లెక్స్ అదంతా తిరుగుతూ వస్తుంది.
ఓ అదంతా తిరుగుతుందా ఇక్కడ? ఓ
చాలా వేల మంది భక్తులు జన ఉంటారు దాంట్లో. పిల్లలు కానీ చాలా ఉత్సాహంగా అంగరంగ వైభవంగా ఉంటుంది. బాబా రథం కూడా పిల్లలతోటి వాళ్ళే లాగుతూ ఉంటారు. బాబాను ఉత్సాహపలక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహంతో వాళ్ళే లాగుతూ ఉంటారు స్వయంగా చేతులతోటి.
ఓకే.
వాళ్ళకు ఒక ఆనందం, బాబా సేవ మాకు దొరికింది అని చెప్పి వాళ్ళ ఆనందంతో పరితపిస్తూ ఉంటారు. అలా టచ్ చేయనియరు, వాళ్ళ చేతితోటి వాళ్ళే లాగుతూ ఉంటారు.
అంటే ఎక్కడ కూడా టచ్ చేయనియరు కదా.
ఇక్కడ మనం ఎటువంటి ఇది అనేది లేదు.
ఓ
వాళ్ళు ఎవరు లాగుతూ ఉంటే వాళ్ళు ముందుకు వస్తారు. కొంచెం చూసుకోమంటారు, చూసుకొని తోపులాట జరగకుండా వాళ్ళు వాళ్ళ చేతితోటి వాళ్ళు చేస్తూ ఉంటారు.
గొడవలు లేకుండా సింపుల్గా.
అట్లా.
Okay, thank you thank you అండి. సో చూసారు కదా, గురు పౌర్ణిమ ఇక్కడ చాలా స్పెషల్. ఎవరైనా రాని వారు ఎవరైనా ఉంటే, వీలు లేని వారు ఎవరైనా ఉంటే బాబానే మనకు గురు పౌర్ణిమ రోజు అందరి ఇళ్ళకి వచ్చి దర్శనం చేయించుకోవచ్చండి. బాబానే కనిపిస్తారు ఎవరింటి ముందైనా కూడా. రాని వాళ్ళకంటే పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నా, నడవలేని స్థితిలో ఉన్నా కూడా మీరు గురు పౌర్ణిమ రోజు బాబాని దర్శనం చేసుకోవచ్చు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఇక్కడ విశిష్టత ఏంటి అనేది. అందరూ తప్పకుండా రండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాకుండా ఇది వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఎంతవరకు అయితే రీచ్ అవుతుందో అందరూ రండి, ఒకసారి వచ్చి దర్శనం అయితే చేసుకోండి. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మీకు ఎంతసేపు కూర్చున్నా కూడా మీ బాధలు కానీ మీకు ఆందోళన ఏది ఉన్నా కూడా మీ స్ట్రెస్ అనేది ఇక్కడ కంప్లీట్గా మర్చిపోతారండి బాబాని చూస్తుంటే. అంత ప్రశాంతంగా ఉంది ఆలయము. ఇక్కడ అయ్యగారులు ఉండడానికి ఇది నివాస గృహం అండి. మనకు కనిపించేదంతా. ఇక్కడ కనిపించే చిన్న ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకు దేవునికి సంబంధించిన అన్నదానాలకు సంబంధించిన వంటలు అవి వండుతారు ఇక్కడ. చూసారు కదా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.